Mahabharatham లో అత్యంత ఆశ్చర్యకరమైన జననం కౌరవుల జననం. ధృతరాష్ట్ర మహారాజు భార్య గాంధారి. ఆమె పాండవుల తల్లి అయిన కుంతీదేవి కంటే ముందే గర్భం ధరించింది. కానీ కుంతి ముందుగా ధర్మరాజును ప్రసవించడంతో గాంధారి ముందుగా బిడ్డను ప్రసవించలేకపోయాననే అసూయతో తన గర్భాన్ని కొట్టుకుంది. దీంతో ఆమెకు గర్భస్రావం జరిగింది. ఇది తెలిసిన వేదవ్యాసుడు గాంధారి వివాహానికి ముందు ఆమెకు తను ఇచ్చిన నీకు 100 మంది పుత్రులు కలుగుదురుగాక అనే వరాన్ని నిలబెట్టుకోవడానికి అక్కడకు వచ్చి ఆ మాంసం ముద్దలను 101 నేతి కుండల్లో భద్రపరిచి వాటి నుంచి 100 కుమారులు ఒక కుమార్తె జన్మిస్తారని చెప్పాడు. కుంతీదేవికి భీముడు జన్మించే సమయంలోనే గాంధారికి కలి అంశతో దుర్యోధనుడు జన్మించాడు. తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుమారుడు కలిగారు. 100 కుమారులు జన్మించిన తర్వాత దుస్సల అనే కుమార్తె జన్మించింది.